ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనము బెల్లం అయితే సేల్ అయితే మొదలు పడేసామండి. ఆల్రెడీ నేను నిన్న కాక మొన్నండి ఒక టూ డేస్ బ్యాక్ అయితే బెల్లం కోసం అని చెప్పేసి సపరేట్గా ఒక వీడియో అయితే చేశారన్నమాట. మీకు అది పైన ఐ కార్డులో ఇస్తాను, అదేవిధంగా కింద కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి పెడతాండి. అదైతే పూర్తి వీడియో అనమాట, దాన్ని అయితే చూడండి. అదేవిధంగా దీన్ని ఏ విధంగా ఆర్డర్ చేసుకోవాలి అనేసి కూడా చాలామంది అడుగుతుంటారు అనమాట. దానికోసం కూడా కిందన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేసి ఎటువంటి ఎంక్వైరీస్ ఉన్నా సరే మీరు అయితే కొనుక్కోవచ్చు అండి. మనకి బెల్లం సేల్ అయితే మాత్రం ఈసారి మాత్రం సూపర్గా జరుగుతుందండి. ఇంకోటి ఏంటంటే ఈ బెల్లం సేల్ కోసం నాకు మిగిలిన రోజుల్లో చాలామంది చాలా రకాలుగా కామెంట్లు అయితే పెడుతుంటారండి. ఏ విధంగా అంటే అన్న బెల్లం లేదా, బెల్లం లేదా, బెల్లం లేదా అని చెప్పేసి. ఇది ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే అండి. అంటే మనకి ప్రతిరోజు కావాలంటే దొరకదండి ఒకటి. అలాగని చెప్పేసి మేము స్టాక్ పెట్టుకొని దాన్ని రోజు రోజుకి వెయిట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. అలాగని చెప్పేసి ఇక్కడ కూడా స్టాక్ పెట్టడం కూడా జరగదండి. అందువల్ల మేమేం చేస్తామంటే అండి, జస్ట్ ఒక కొన్ని ఏరియాలు ఉంటాయన్నమాట, అంటే కొన్ని భూములు ఉంటాయండి. ఆ భూముల్లో పండిన చెరుకు మాత్రమే మీకు అసలు ఇసుకలెక్క వస్తుంది అన్నమాట. ఇసుకలెక్క అంటే ఆ గొరుకుదనం అనేది వస్తుందండి, కడక్ కడక్గా ఉంటుంది అనమాట బెల్లం. అటువంటి బెల్లం అయితేనే మీకు సెట్ అవుతుందండి. ఒకవేళ వేరే బెల్లం అనుకోండి, మీకు సీజన్ దాటిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు కరెక్ట్గా సీజన్లో అయితే జబర్దస్త్ బెల్లం వస్తుందండి. కానీ ఒకవేళ సీజన్ కానీ దాటిందా మీకు మంచి బెల్లం అనేది రాదండి, అసలు ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఎందుకంటే కొద్దిగా ఉప్పు ఉండడం కానీ, లేదంటే అదొక రకమైన టేస్ట్ ఉండడం కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మేము దగ్గరుండే బెల్లం చేపిస్తున్నాము, మళ్ళీ ప్రతిరోజు కూడా చెయ్యొచ్చు కదా అని చెప్పేసి అడుగుతారండి. మాకు ప్రతిరోజు మనం అనుకున్నట్టుగా మంచి బెల్లం అయితే దొరకదండి. ఎందుకంటే ఒకవేళ మంచి బెల్లం కానీ మనం కానీ కస్టమర్స్ కానీ ఇవ్వలేదు అనుకోండి, చాలా వరకు ఇబ్బంది పడాలన్నమాట. అందువల్ల మంచి బెల్లం దొరకాలంటే జస్ట్ దానికంటూ ఒక సీజన్ ఉంటుందండి. ఆ సీజన్ ప్రకారంగా కరెక్ట్గా దానికంటూ ఒక రకమైన భూమి ఉంటుంది అన్నమాట. అంటే మంచి భూమి, చెడు భూమి ఎలా అంటారు కదా, ఆ భూమిలోంచి పండించిన చెరుకుని మాత్రమే మేము వాడి జబర్దస్త్ అనే బెల్లాన్ని అండి. ఆ బెల్లం ఏ విధంగా ప్రాసెస్ జరుగుతుంది, ఏంటి, దీనికి సంబంధించేసరికి ఎలాగుంటుంది మొత్తం ప్రాసెస్, అదేవిధంగా ప్యాకింగ్ ఎలా జరుగుతుంది, పార్సల్ ఎలా వెళ్తుంది అనేది కూడా ఇంతకుముందు వీడియోలో కూడా చేసాము. ఇప్పుడు కూడా చిన్న చిన్న బిట్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి కదండి, అటువంటి బిట్స్ అనమాట అవి, దానికి సంబంధించినవి. ఇది మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే మీది జస్ట్ మీకు ఇంకొక వన్ మంత్ వరకు మాత్రమే దొరుకుతుందండి. అది కూడా ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అనమాట. అంటే మాకు దగ్గర దగ్గర ఇప్పటి వరకు కూడా దగ్గర దగ్గర నాకు తెలిసిన ఒక ఏడు వందల ఎనిమిది వందల కేజీల వరకు వెళ్ళిపోయిందండి. ఇంకొక మూడు నాలుగు వందల కేజీల వరకు మాత్రం ఉందన్నమాట. అది పది రోజులు పట్టొచ్చు, పదిహేను రోజులు పట్టొచ్చు, ఇరవై రోజులు పట్టొచ్చు, నెల నెల పెట్టొచ్చు. ఎప్పుడైతే ఈ బెల్లం అయిపోయిందో ఇంకా మిగిలిన దీని తర్వాత అయితే క్లోజ్ చేస్తుండే. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ మీకు కానీ ఎవరికైనా సరే బెల్లం కానీ కావాలి అంటే మాత్రం ఫస్ట్ ఒకవేళ పాతోళ్ళు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. పాతోళ్ళు అయితే డైరెక్ట్గా కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చేస్తారు. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ కానీ చూసేటట్టయితే ఒక టూ డేస్ బ్యాక్ అయితే ఒక వీడియో చేసి అంటే కామెంట్ సెక్షన్లో కూడా ఆ లింక్ అనేది నేను పిన్ చేసి పెడతాను. దయచేసి మీరు అక్కడి నుంచి చూడండి. చూసిన తర్వాత అసలు నార్మల్ బెల్లానికి మేము తయారు చేసే బెల్లానికి తేడా ఏంటి అనేది కూడా మీకైతే పూర్తిగా తెలుస్తుందండి. ఓకే అండి, నెక్స్ట్ ఇంకా ఇటువంటిది చాలా వరకు వీడియోస్ అయితే మళ్ళీ మళ్ళీ కలుస్తాండి. ఈ జస్ట్ ఒక చిన్న విషయం చెప్పడం కోసం అనేసి ఈ వీడియో అయితే తీయడం జరుగుతుందండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అయితే కలుస్తాను. అంతవరకు బాయ్.